నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు Hydra అంటే ఏంటి? ఇది తీసుకురావడం వల్ల ఎవరికి నష్టాలు ఉన్నాయి, ఎవరికి లాభాలు ఉన్నాయి? అది తీసుకురావడం వెనుక అసలు కారణం ఏముందా?
ఈ Hydra అనేది ఒక పెద్ద టాస్క్. ఈ Hydra వల్ల కనుమరుగైన చెరువులు కానీ, కబ్జాలకు గురైన వాగులు కానీ, కుంటలు కానీ, నాలాలు కానీ ఈ Hydra ద్వారా మొత్తం వెలుగులోకి వస్తున్నాయి. ఏదైతే Telangana కు సంబంధించి Hydra పెట్టడం ఒక మంచి శుభపరిణామం. ముందుగా Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, Hydra కమిషనర్గా ధన్యవాదాలు. ఈ Hydra వల్ల హైదరాబాద్కి వర్షాలు వచ్చినప్పుడు ఒక వరంలా మారుతుంది. Hydra లేకపోతే ఈరోజు లోతట్టు ప్రాంతాల్లో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. ఈ Hydra తీసుకురావడం కూడా ఒక మంచి శుభపరిణామం. ఈ Hydra వల్ల ఈ ఏదైతే కుంటలు, వాగులు, నాలాలు, కాలువలు, చెరువులు వీటిని సుందరీకరణ చేసుకుంటే రేపొద్దున తాగునీరు, సాగునీరు అనేక రకాలుగా మనకి ఉపయోగం ఉంటుంది. అవి కాకుండా ఇప్పుడు ఏదైతే కొన్ని అక్రమంగా చెరువులు కానీ, వాగులు కానీ, నాలాలు కానీ, కాలువలు కానీ పూడ్చి వెంచర్లేసి ఈరోజు కొంతమంది రియల్టర్లు వాటిని పూడ్చి వెంచర్లేసి సొమ్ము చేసుకుంటున్నారు. మరి రేపొద్దున ఇప్పుడు ప్రస్తుతానికి Telangana లో ఎక్కడ ప్లాట్ కొనాలన్నా భయపడిపోతున్నారు. ముందుగా రియల్ ఎస్టేట్ రేట్లు తగ్గడానికి కూడా ఇది ఒక కారణం. ఏదైతే హైదరాబాద్ Hydra కు సంబంధించి కంప్లీట్గా సర్వే చేసి ఎక్కడ ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కుంటలు ఉన్నాయి, ఎన్ని కాలువలు ఉన్నాయి మొత్తం కనుక వాటికి సంబంధించి ఒక మార్కింగ్ ఇచ్చి ఇచ్చేస్తే రేపొద్దున హైదరాబాద్లో కూడా రియల్ ఎస్టేట్కి మంచి ఇది ఉంటుందని చెప్పి నేను తెలియపరుస్తున్నా. ఆల్ వాటర్ బాడీ సంబంధించి గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు ఏదైతే అక్రమ కన్స్ట్రక్షన్లు మొత్తం కూల్చివేత జరిపి ఎల్లాల్సిన కెనాల్ ద్వారా దిగువ ప్రాంతానికి వాటర్ వెళ్తే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం మరియు ట్రాఫిక్ అంతరాయం కూడా ఉండదు అని చెప్పి నేను తెలియపరుస్తున్నా. వాటర్ బాడీకి సంబంధించి గత ప్రభుత్వాలు అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చినాయి, వెంచర్లకు పర్మిషన్ ఇచ్చారు, హెచ్ఎండిఏలో లేఅవుట్లు వేసిన దాఖలు ఉన్నాయి, వాటిని కూడా క్రయ విక్రయాలు జరిపారు. ఈరోజు కొనుక్కున్న వారికి ఎంత నష్టపోతున్నా మనం చూస్తాం. వితౌట్ నోటీస్ లేకుండా కూడా కూలగొడుతున్నారు. మరి గవర్నమెంట్ ల్యాండ్ వెంచర్లు కొనుక్కునేటప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత మందని చెప్పి నేను తెలియపరుస్తున్నా. ఇప్పుడు హైదరాబాద్కి ఈ Hydra ఒక వరంలా మారింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్ కానీ ఇటు క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కానీ ఎవరైనా కస్టమర్లు కొనుగోలు చేయాలన్నా కూడా వారికి ఇబ్బంది లేకుండా ఆ కొంటలు ఏదైతే ఉన్నాయో మొత్తం సర్వే చేసి వాటిని ఒక లిస్టు చేసి వాటికి సంబంధించి ఒక ప్రత్యేకంగా వాటి మీద దృష్టి పెట్టి వాటిని కంప్లీట్గా వాటిని ఒక జోన్లుగా పెట్టేసి ఏదైతే వాటికి సంబంధించి కంప్లీట్ గా ఒక లిస్టు ఒకటి తయారు చేసి ఆ లిస్టును కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి, తహసీల్దార్ ఆఫీస్కి, ఇరిగేషన్ ఆఫీస్కి పంపించి ఇవి ఈ సర్వే నెంబర్లు, కుంట సర్వే నెంబర్లు ఉన్నాయి, ఈ సర్వే నెంబర్లో వెంచర్లు కానీ వితౌట్ పర్మిషన్లు కానీ ఇవ్వకూడదని చెప్పి ఆ ఏదైతే ఆ పొజిషన్లో ఉన్న సర్వే నెంబర్లు కూడా అక్కడ ఇది చెరువు ల్యాండ్, ఇది కుంట ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి బోర్డులు పెట్టి వాటిని కనుక కాపాడితే రేపొద్దున భవిష్యత్తులో మనకి ఈ కుంటలు కానీ చెరువులు కానీ సుందరీకరణ చేసుకుంటే తాగునీరు సాగునీరు ఉంటుందని చెప్పి నేను తెలియపరుస్తున్నా. ముందుగా హైదరాబాద్ Hydra లో ఉన్న ఎఫ్టీఎల్లో ఉన్న భూములే కూలగొట్టారు కానీ దాని పక్కన ఒక పట్టా ల్యాండ్ ఏమన్నా కూలగొట్టారా? ఎందుకు కూలగొడతారు? కూలగొట్టడానికి Hydra కి రైట్స్ లేవు. Hydra భూమి కాబట్టి Hydra కూలగొడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మన ల్యాండ్ ఎవరైనా కబ్జా చేశారు, మనం ఏం చేస్తాం? కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా దాన్ని కేసు చేసుకొని గెలుచుకొని మనం మన భూమి మనం తీసుకుంటాం. మరి ఇక్కడ Hydra కూడా Hydra భూమి తీసుకోవడం తప్పేం లేదు. గతంలో ప్రభుత్వాలు కొన్ని తప్పులు చేసినవి కూడా ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ లో రేవంత్ రెడ్డి గారు ఒక ధైర్యం చేసి ఒక ముందడుగు వేసి హైదరాబాద్ని తెలంగాణ డెవలప్ చేయాలని చెప్పి ఒక మంచి దృఢ సంకల్పంతో ఈ Hydra పెట్టడం జరిగింది. ఈ Hydra కూడా శరవేగంగా పనిచేస్తుంది. గతంలో మొన్న చూసుకున్నట్టయితే 4% వర్షపాతానికి కొన్ని లోతట్టు ప్రాంతాలన్నీ వీధులు వాగులుగా మారినాయి. ఆ పరిస్థితి లేకుండా చాలా బ్రహ్మాండంగా Hydra ఈరోజు పనిచేస్తుంది. భవిష్యత్తులో ఇంకా ట్రాఫిక్ పెరిగిద్ది, ఇంకా ఇంకా డెవలప్ జరగాలంటే ఈ ఎల్లాల్సిన కెనాల్ ద్వారా అక్రమ కన్స్ట్రక్షన్లో మొత్తం కూల్చివేసి వాటర్ దిగువ ప్రాంతానికి వెళ్తే డెవలప్ జరిగిద్దని నేను తెలియపరుస్తున్నా. ముందుగా ఒక ఎన్ఆర్ఐ వచ్చి హైదరాబాద్ లో ఒక 10 లక్షల కోట్లు పెట్టుబడి పెడదామని వస్తాడు. ఆ ఫ్లైట్ దిగి కారు వేసుకెళ్తాడు. ఆ కారు వేసుకెళ్ళినప్పుడు ఆ కారులోకి వాటర్ చేరుతుంది. ఓ నేను ఇట్లాంటి తెలంగాణలో పెట్టుబడి పెట్టాలా, కనీసం రోడ్డు ట్రాన్స్పోర్ట్ లేని ఈ తెలంగాణలో నేను పెట్టుబడి పెట్టాలా అని తిరిగి తను వెనుదిరిగి వెళ్తాడు. అప్పుడు రాష్ట్రానికి వచ్చే ఆదాయం గండి పెడితే అభివృద్ధి కుంటిపడుతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక మంచి ఆలోచన చేసి ఈ పథకం చేసి ఈ Hydra పెట్టడం ఒక మంచి తెలంగాణ ప్రజలకు ఒక వరం లాంటిదని చెప్పి నేను తెలియపరుస్తున్నా. మన ఈ మధ్య హైదరాబాదే కాకుండా చుట్టుపక్కల కొన్ని జిల్లాల్లో కూడా 15 అడుగుల నుంచి 20 అడుగులు వాటర్ వచ్చినాయి. అక్కడ కూడా ఈ ఇంప్లిమెంట్ జరిగితే ఇంకా తెలంగాణ రాష్ట్రం కూడా మంచిగా అభివృద్ధి చెందిద్ది. ఏదైతే ట్రాఫిక్ కానీ ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. ఆల్ పార్టీస్ నేను ఒకటే వినిపిస్తున్నానయ్యా, ఏదైతే ప్రజలకి హానికరం జరిగేది, ప్రజలకి ప్రాణ నష్టం జరిగేది ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఆల్ పార్టీ ఒక కమిటీ వేసి ఆ కమిటీలో అందరు కూర్చొని అధికార పక్షం, మిత్రపక్షం, వామపక్షం, ప్రతిపక్షాలు అందరు కూర్చొని ఒక కమిటీ వేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా తీర్మానం చేసేదాన్ని కూడా మీరు కూడా ముందుకు రావాలని చెప్పి నేను తెలియపరుస్తున్నా. ఈరోజు ముఖ్యంగా హైదరాబాద్ లో హైడ్రా కమిషనర్ రంగరాజన్ గారు ఈరోజు అతను ఎక్కడ చెరువు కబ్జా కానీ, ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో వర్షాలు పడ్డప్పుడు నాలాలు కానీ వాగులు కానీ అక్కడ ప్రమాదకరమైన స్పాట్లోకి వెళ్ళి ఆన్ the స్పాట్లోకి వెళ్ళి కమిషనర్లో ఉండి పనిచేస్తున్నారు. మీరు కూడా తెలంగాణ ప్రజలు కూడా మీరు కూడా మద్దతు తెలపాలా. మరి లోతట్టు ప్రాంతాల్లో ఇప్పుడు కొన్ని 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 ఏరియాల్లో కొన్ని వాగులు పొంగినప్పుడు కానీ లేకపోతే కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రజలు కూడా Hydra కమిషనర్కి మద్దతు ఇచ్చి అతనికి రక్షణగా నిలబడి ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళ ఆక్రమణదారులు మీరు కూడా గుండెల్లో నిద్రపోయే విధంగా Hydra కమిషనర్ గారు పనిచేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ Hydra లో నాలా ముట్టుకోవాలంటే భయపడే విధంగా తెలంగాణ రేవంత్ రెడ్డి Hydra కమిషనర్ పనిచేస్తున్నారు. మరి రేపు పొద్దున ఎవరైనా వచ్చి ధైర్యంగా నేను హైదరాబాద్ Hydra లో ఒక ప్లాట్ కొంటున్నా, ఇది జెన్యున్ ప్లాటు అని ధైర్యంగా ధైర్యంగా కొనే రోజులు వచ్చి రాబోయే రోజులు వస్తాయని చెప్పి నేను తెలియపరుస్తున్నా. ఇప్పుడు ఏదైతే కంప్లీట్ గా హైదరాబాద్ లో వాటర్ బాడీస్ లో ఎంత పెద్ద బిల్డింగ్లకైనా కూడా వితౌట్ నోటీస్ కూడా ఇవ్వకుండా కూలగొడుతున్నారు. అది కూడా కూలగొట్టకపోతే రేపు పొద్దున మనకి చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. మరి గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేయడం కూడా అది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ల్యాండ్ కొనేటప్పుడు అది ఏ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండా, ప్రైవేట్ ల్యాండా, పట్టా ల్యాండా, ఏ ల్యాండా చూసుకొని కొనుగోలు చేయాలని చెప్పి నేను తెలియపరుస్తున్నా. ఇది తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా తెచ్చిన మంచి పథకం అని చెప్పి నేను తెలియపరుస్తూ మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా హైదరాబాద్ కమిషనర్ ధన్యవాదాలు.